ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోవడానికి రకరకాల కారణాలని ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఏవియేషన్ ఎక్స్పర్ట్స్, అలాగే ఎక్స్ పైలట్స్. ఇప్పటివరకు మూడు థియరీస్ సర్క్యులేట్ అవుతున్నాయి కారణాలు. ఒకటి, డ్యూయల్ ఇంజన్ ఫెయిల్ అయి ఉండొచ్చు. దానికి కారణం బర్డ్ హిట్ కానీ, కంటామినేటెడ్ ఆయిల్ కానీ, కంటామినేటెడ్ ఫ్యూయల్ పెట్రోల్ అయి ఉండొచ్చు అని. రెండవది, వింగ్స్లో ఫ్లాప్స్ రాంగ్ డైరెక్షన్లో ఉన్నాయి, డౌన్వర్డ్కి ఉండాల్సింది అప్వర్డ్ ఉండుండొచ్చు. అంటే ఫస్ట్ విడుదలైన వీడియోని బట్టి మాత్రమే ఈ అనాలిసిస్ అంతా. ఇక మూడవ థియరీ, ఇద్దరు పైలట్స్ ఉంటారు కదా, ఒక పైలట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు కో పైలట్ ఫాలో అవుతారు. ఇది సిక్స్ హండ్రెడ్ ఫీట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా పైకి వెళ్తున్నప్పుడు రాంగ్ ఇన్స్ట్రక్షన్, అంటే రాంగ్గా పైలట్ గేర్ రాడ్ అప్ చేయడానికి ఫ్లాప్ రాడ్ అప్ చేసి ఉంటారు. ఎందుకంటే రెండు పక్క పక్కనే ఉంటాయి, స్మాల్ కన్ఫ్యూజన్ జరిగి ఉండొచ్చు పైలట్ సైడ్ నుంచి అని కూడా ఒక అనాలిసిస్ చేశారు. థర్డ్ థియరీ థియరీ ఇది. దీనివల్ల ఎప్పుడైతే వింగ్స్ ఇలా ఉండాలో ఎప్పుడైతే పైకి వచ్చేసాయో ప్రెషర్ ఎక్కువైపోవడము, థ్రస్ట్ లేకపోవడం, పవర్ లేకపోవడం, ఫ్లైట్ డౌన్ అయిపోవడం జరుగుండొచ్చు అని మూడు అనాలిసిస్లు చేశారు. కానీ ఇప్పుడు ఇవన్నీ రాంగ్ అని తేల్చారు. ఎందుకంటే ఈ అనాలిసిస్ అన్నీ దేన్ని బేస్ చేసుకొని ఇచ్చారు అంటే ఫస్ట్ వీడియో ఏదైతే సర్క్యులేట్ అయిందో దాన్ని బట్టి ఇచ్చారు. ఆ వీడియో క్లియర్గా లేదు. నిన్న ఈ ఒరిజినల్ వీడియో తీసిన ఆర్యన్ అనే అబ్బాయిని పోలీసులు పట్టుకున్న తర్వాత ఒరిజినల్ వీడియో బయటకు వచ్చింది. వీడియో అదే, కాకపోతే తీసిన విధానం క్లారిటీ లేదు. ఆ అబ్బాయి ఫస్ట్ మొబైల్లో వీడియో తీసి దాన్ని మళ్ళీ స్క్రీన్ రికార్డ్ చేసి దాన్ని వేరే వాళ్ళకి పంపించాడు. అది మనకి సోషల్ మీడియాలో దొరికింది. అది వాయిస్ క్లియర్గా లేదు, పిక్చర్ కూడా క్లియర్గా లేదు. దాన్ని బట్టి వచ్చిన అనాలిసిస్లు అవన్నీ. అయితే ఇప్పుడు కొత్త వీడియో వచ్చిన తర్వాత దానిలో క్లియర్గా నాయిస్ని, క్లియర్గా వీడియోని చూసిన తర్వాత ఫోర్త్ అనాలిసిస్ ఇస్తున్నారు. ఆ ఫోర్త్ థియరీ ఏంటి అంటే, సౌండ్ కనుక విన్నట్లయితే కొంచెం క్రాష్ అవ్వడానికి ముందు ఒక డిఫరెంట్ సౌండ్తో వెళ్తుంది ఫ్లైట్. నార్మల్గా ఫ్లైట్ వెళ్ళేటప్పుడు అలాంటి సౌండ్ రాదు, ఒక డిస్టర్బ్డ్ సౌండ్ వస్తుంది. అదేంటి అంటే ర్యాట్ అని ఒక పరికరం ఎమర్జెన్సీ టైంలో ఫ్లైట్ మధ్యలోంచి అది కిందికి వచ్చేస్తుంది. ఎమర్జెన్సీ అని డిటెక్ట్ అయినప్పుడు ర్యాట్ డిప్లాయ్ అవుతుంది, అది బయటకు వచ్చేస్తుంది. అది కూడా ఒక ఫ్యాన్లా ఉంటుంది. అది ఎందుకు వస్తుంది అంటే ఇంజన్స్ ఫెయిల్ అయినప్పుడు, హైడ్రాలిక్స్ ఫెయిల్ అయినప్పుడు, ఎలక్ట్రికల్ ఫెయిల్ అయినప్పుడు అది దానికదే ఎమర్జెన్సీ టైంలో బయటకు వచ్చేస్తుంది. అది ఎందుకు అంటే మొత్తం ఎలక్ట్రికల్ ఫెయిల్ మొత్తం అయిపోతుంది కాబట్టి విమానం కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, పవర్ లాస్ అయినప్పుడు అది తిరుగుతూ ఫ్లైట్కి కొంచెం మూమెంట్ ఇస్తుంది. అట్లీస్ట్ పైలట్ కొంచెం సేఫ్గా ల్యాండ్ చేయడానికి అనుకూలంగా ఉండడం కోసం అది వస్తుంది. ర్యాట్ అంటారు దాన్ని, అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్ అంటారు. ఫ్యాన్ లాగా తిరుగుతూ ఉంటుంది. మన హెలికా హెలికాప్టర్కి ఫ్యాన్ ఎలా ఉంటుందో కిందకి వచ్చేసి తిరుగుతుంది.
మీరు పిక్చర్లో చూడొచ్చు.
Seven has it, triple seven has it. Uh, the rat is basically just behind the, the wing on the right side of the airplane. There's a little door that holds it in, and it looks like a little Evinrude motor. It's a little two-bladed prop, and the purpose of the ram air turbine is to provide electrical and hydraulic pressure for the aircraft in an extreme emergency.
So rat deploy అయింది అని చెప్పేసి జూమ్ చేసి చూసినప్పుడు కూడా ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుంది, అదే సౌండ్. అదే సౌండ్. ఎవరైతే సర్వైవర్ ఉన్నాడో, బతికిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కూడా ఇంచుమించు అదే చెప్పాడు. ఏంటి మీరు ఎలా బతికారు అంటే ఏం జరిగింది అని అంటే, నాకేం తెలీదు, నేను పడిపోయినప్పుడు నేను కళ్ళు తెరిచేటప్పుడు నేను ఒక ప్లేస్లో ఉన్నాను, నాకు ఒక ఒక ఖాళీ ప్లేస్ దొరికింది, అక్కడి నుంచి నేను దూకేసి లేచి వచ్చేసాను. ఫ్లైట్లో కూలిపోవడానికి, క్రాష్ అవ్వడానికి ముందు మాత్రం ఒక సౌండ్ వచ్చింది అని అన్నాడు. ఆ సౌండ్ ఏంటంటే ఈ ఫ్లైట్ సౌండ్ అని చెప్పి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కానీ ఇది వీడియోని బట్టి చేసిన అనాలిసిస్ మాత్రమే. బట్ మిగతా అన్ని థియరీస్ కన్నా కూడా ఇది ఎక్కువగా పాసిబుల్ ఉన్న థియరీ అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కొత్త వీడియో ప్రకారం వీళ్ళందరూ ఎక్స్పర్ట్స్ కాబట్టి వీళ్ళకి ఫ్లైట్ సౌండ్ ఎలా ఉంటుంది, ర్యా ర్యాట్ ర్యాట్ ఎప్పుడు వస్తుంది ఇవన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. ఇది నిజమైతే కనుక, ర్యాట్ అనేది డిప్లాయ్ అవ్వడం నిజమైతే కనుక ఖచ్చితంగా రెండు ఇంజన్లు ఫెయిల్ అయ్యాయి అనేది నిర్ధారణకి రావచ్చు. టూ ఇంజన్స్ ఫెయిల్ అయినప్పుడే ర్యాట్ బయటకు వస్తుంది అని అన్నారు కాబట్టి. మరి ఇప్పుడు తేలవలసింది ఏంటంటే రెండు ఇంజన్లు ఎందుకు ఫెయిల్ అయ్యాయి అని తెలియాలి. ఫస్ట్ థియరీలో ఇంజన్ ఫెయిల్ అవడానికి కారణం చెప్పాం మనం, కంటామినేటెడ్ ఫ్లూయిడ్ కానీ బర్డ్ హిట్ కానీ, అవి రెండు కూడా కాదని తేలిపోయాయి ఇంచుమించు. ఎందుకంటే బర్డ్స్ అక్కడ ఎక్కడ లేవు. ఇంజన్లో అంటే ఫ్లూయిడ్లో నింపిన పెట్రోల్లో ఏదైనా కంటామినేషన్ జరిగిందంటే ఆ సూచనలు కూడా లేవు అని చెప్తున్నారు. కాబట్టి ఈ మూడిటికన్నా కూడా ఫోర్త్ థియరీయే కొంచెం దగ్గరగా కనిపిస్తుంది. అలాగే పైలట్ లాస్ట్ మెసేజ్ కూడా చూస్తే పవర్ లాస్ అయిపోయింది, we can't take off అని చెప్పి మేడే అని చెప్పి ఇన్స్ట్రక్షన్, అంటే మేడే అనే మెసేజ్ ఇవ్వడం కూడా ఇంజన్ ఫెయిల్యూర్కి ఒక అంటే ఖచ్చితంగా ఎవిడెన్స్గా కనిపిస్తుంది. సో వీటన్నిటినీ బట్టి చూస్తే ఇంజన్స్ ఫెయిల్ అవ్వడమే రీజన్గా ఉంది. ఎందుకు ఫెయిల్ అయ్యాయి ఇది ఇప్పుడు తెలియాల్సిన విషయం. అది బ్లాక్ బాక్స్ని డీకోడ్ చేస్తే మాత్రమే తెలుస్తుంది అంటున్నారు. మరి అది ఇప్పుడప్పుడే జరిగేలా లేదు, వారాలు పట్టొచ్చు, ఇంకా నెలలు కూడా పట్టొచ్చు అంటున్నారు. ఏవియేషన్ ఫీల్డ్లో ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్సే, ఏది ఎలా జరిగినా ప్రతి ఒక్కటి లెర్నింగే, మేము కూడా నేర్చుకుంటాము, ఇలా కూడా జరగచ్చా, ఇలాంటి మిస్టేక్స్ కూడా అవుతాయా అనేటువంటిది వాళ్ళు కూడా ఎక్స్పెరిమెంటల్గా తెలుసుకోవాల్సిందే. ఒక్కోసారి ఇవి చాలామంది ఊహ కూడా అందని విషయాలు జరుగుతూ ఉంటాయి టెక్నాలజీలో. మరి చూడాలి మన బ్లాక్ బాక్స్లో ఏముంది అన్నది తెలిస్తే కానీ అసలు కారణాలు తెలిసే అవకాశం లేదు. ఇది కేవలం ఎక్స్పర్ట్స్ చెప్పిన థియరీస్ మాత్రమే, నాకు ఏమాత్రం సంబంధం లేదు. ఇది నా ఓన్ ఎనాలిసిస్ కాదు. నేను కూడా తెలుసుకుని నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అంతే. Thank you.